కేరళలో ప్రకృతి విలయతాండవం చేస్తుంది. కొండ చర్యలు విరిగిపడి దాదాపుగా 170 మంది మరణించారు. 229 మంది గాయాలు, 250 మంది ఆచూకీ గల్లంతైంది. వీటిని ప్రజలను కాపాడేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. కేరళ మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మరియు ఆర్మీ బృందాలను పంపించి మరి తాత్కాలిక వంతెనల ద్వారా తాడుల సహాయంతో ప్రజల్ని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ సంఘటన పట్ల కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారు చాలా దిగ్భ్రాంతికర వ్యక్తం చేశారు. మునుపెన్నడూ ఇటువంటి సంఘటన మా కేరళ రాష్ట్రంలో జరగలేదని, ఈ సంఘటన జరగటం చాలా బాధాకరమని వ్యక్తం చేశారు. ఈ సంఘటన పట్ల కేంద్ర ప్రభుత్వం ముందే ఉత్తర్వులు జారీ చేసినట్టు, అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు కూడా చెప్తుంది. అమిత్ షా నిన్న రాజ్యసభలో చెప్పడం జరిగింది. మరి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మరి ఆర్మీ బృందాలు ఇద్దరు ఏకమై ప్రజల్ని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పినరయి విజయన్ గారు చాలా బాధపడ్డారు. మట్టిలో పూరుకుపోయినటువంటి మృతదేహాలను ఎలా బయటకు తీస్తారు, వారికి ఏం సమాధానం చెప్పాలి, ప్రజలని ఎలా ఆదుకోవాలి? ముందుగానే చెప్పినట్టు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీరికి చనిపోయిన వారికి 2 లక్షల రూపాయలు మరియు గాయపడిన వారికి 50,000 ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఈ జలప్రలయం కూడా ల్యాండ్ స్లైడ్ కర్ణాటకలో కూడా జరగడం జరిగింది. మరి ప్రభుత్వం ముందస్తు చొరవ తీసుకుంటూ ప్రజల్ని కాపాడే ప్రయత్నం అయితే జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన మేము సర్వము కోల్పోయాం, ఇంకేం మాకు లేదు అని దిగ్భ్రాంతికర వ్యక్తం చేశారు. ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రజలను ఆదుకుంటాయని ప్రజల్ని, ఉన్నవారిని సంక్షేమంగా అంటే క్షేమంగా వసతి గృహాలకి తీసుకెళ్లే విధంగా చర్యలు అయితే చేపట్టారు. దాదాపుగా ముండక్కల్ మరియు చూల్మల్ గ్రామాల్లో పూర్తి వసతి ఉన్నటువంటి గ్రామాల్లో తీసుకెళ్లి ప్రజల్ని కాపాడే ప్రయత్నం అయితే జరుగుతుంది. కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి కేరళలో ఇలా సంఘటన జరగడం చాలా బాధాకరం. కేరళ ఒక పర్యాటక ప్రాంతం. ఆ పర్యాటక ప్రాంతంలో ఈ రెండు ఊర్లు చాలా ప్రత్యేకమైనవి, చాలా అందమైనవి. కొట్టుకుపోయిన ఇల్లులు, కొట్టుకుపోయిన కార్లు, మనుషులు పేరుకుపోయినటువంటి భూమిలో ఉన్న సంఘటన ఎవరినైనా మానవ మాతృల్ని మనసులు కదిలించి వేసింది. మిగతా వారిని మృతులకి మరియు గాయపడిన వారికి, ఆచూకీ గల్లంతైన వారికి, మరి ఆచూకీ గల్లంతైన వాళ్ళు క్షేమంగా రావాలని, గాయాలైన వాళ్ళు కోలుకోవాలని, చనిపోయిన వారికి ఆత్మశాంతి చేకూరాలని మన GUNTURIANS channel తరపున ఆ దేవుడికి ప్రార్థిస్తున్నాం. We stand with Wayanad landslide with Kerala. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.